Hi friends, చపాతీలు మంచిగా పొంగేలా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చూసారా, నేను చపాతీని ఎంత పలుచగా ఒత్తుకున్నానో. అలాగే చపాతీని కాల్చుకునే ముందు చపాతీని ముందుగా ఇలా చిన్నగా హీట్ చేసుకోండి. ఎందుకంటే మనకి పెనం అనేది ఎక్కువగా కా హీట్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ టైంలో సడన్గా వేసిస్తే మనకి Chapathi అంటుకునే ఛాన్స్ ఉంటుంది. సో ముందుగా ఇలా హీట్ చేసుకొని తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారా, నేను అస్సలు ఎక్కువసేపు ఉంచట్లేదు, జస్ట్ ఫైవ్ సెకండ్సే ఉంచి అటు ఇటు ఫాస్ట్గా టర్న్ చేస్తున్నాను. ఈ టైంలో మనకి చిన్నగా ఎయిర్ అనేది చపాతీలో ఫామ్ అవుతుంది. ఆ టైంలో అలా చిన్న చిన్నగా పొంగుతున్నప్పుడు జస్ట్ చపాతీని టచ్ చేయాలి, అంతేగాని గట్టిగా ప్రెస్ చేయకండి. గట్టిగా ప్రెస్ చేశారంటే మీరు కూడా మిస్టేక్ చేస్తున్నట్టే. అందరూ చేసి అందరూ చేసే మిస్టేక్ ఇదేనండి. గట్టిగా ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే సైడ్న చపాతీకి వేరే సైడ్న చిన్నగా హోల్ పడి ఎయిర్ అనేది ఆ సైడ్ నుంచి పాస్ అయిపోతుంది. సో ఇంకా మనకి Chapathi అనేది పొంగదు. సో జస్ట్ చపాతీని టచ్ చేస్తూ అటు ఇటు చాలా ఫాస్ట్గా టర్న్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Subscribe to VedhaDhuti Vlogs.